హలో అండి అందరికీ. బయట బజార్లో జామకాయలు అయితే భలే అమ్ముతున్నారండి. ఫ్రెష్ ఫ్రెష్గా దోరగా భలే ఉన్నాయన్నమాట. కేజీ 40 రూపాయలు ఒక దగ్గర, ఇంకో దగ్గర 50 రూపాయలు చెప్తున్నారు. నేనైతే ఒకసారి కొనుక్కొచ్చాను 50 రూపాయలు పెట్టి. అప్పుడు మా అత్తమ్మకి అందరికీ కూడా నచ్చాయి. మా ఇంట్లో పిల్లలకి, మా వారికి కూడా జామకాయలు బాగున్నాయి అన్నారు. సరే అందరం తినేసాము. ఇంకా మా అత్తమ్మ అయితే పక్క రోజు డబ్బులు ఇచ్చి ఇంకో కేజీ కొనుక్కోరా, బాగున్నాయి, అందరు తింటున్నారు కదా అన్నారు. అప్పుడైతే 40 రూపాయల కేజీ, ఎక్కువ కూడా పడ్డాయన్నమాట జామకాయలు అయితే. ఇలా ఫ్రెష్గా ఉన్నాయి, దోరగా భలే ఉన్నాయండి. అయినా మా ఇంట్లో రెండు పెద్ద చెట్లు మేము పెట్టుకొని బయట కొనుక్కోవాల్సి వచ్చింది. అసలు ఎప్పుడు కూడా మేము జామకాయలు బయట కొనుక్కోము. మ్యాక్సిమం మా ఇంట్లో రెండు చెట్లు ఉన్నాయి. మంచి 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 పండ్లు అనమాట, అసలు భలే ఉంటాయి. కానీ ఏమైందంటే ఈ మధ్య 2 సార్లు పెద్ద కోతులు గుంపు వచ్చి చెట్ల మీద పడిపోయినాయి ఫుల్గా. అవి చిన్న కాదు పెద్ద కాదు, మొత్తం కోసేసాయి అనమాట. అయినా జామకాయ తింటే చాలా మంచిదండి. ABCDలు చాలా ఉంటాయి, ఓకేనా? విటమిన్స్ అంటారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. బాయ్.